మరి ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరమైనటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ఇచ్చిన వాగ్దానం కారణంగా మరి మహిళలకు ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి మీరు ఉచిత బస్సు ఇచ్చే ముందు కార్మికుల గురించి, ఆటో కార్మికుల గురించి ఒక అవగాహన వచ్చి ఉంటే బాగుండేది. మరి మీరు మంత్రివర్గంలో చర్చించాల్సిన విషయం చాలా ఉన్నాయి. మరి ఆటో కార్మికులు అంటే దేశంలో, రాష్ట్రంలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు. మనకి ఎటువంటి నిరుద్యోగ భృతి ఇస్తానని ఇంతవరకు ఇవ్వకుండా దాటవేయడం జరిగింది. మరి అటువంటి కార్మికులకి, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వాలి. అదే దాంట్లో భాగంగానే ఆటో కార్మికులకు గత ప్రభుత్వం సంవత్సరానికి పన్నెండు వేలు వేసేది. మరి ఈ ప్రభుత్వం అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉచిత బస్సు ఇచ్చి మరి ఆటో కార్మికుల కడుపు కొట్టడం దారుణమైన విషయం. అంతేకాకుండా ఈ ఫ్రీ బస్ అనేది ఉద్యోగులకు కానీ కాంట్రాక్టర్లకు కానీ అందరికీ ఫ్రీ బస్ అనడం అది చాలా దారుణమైన విషయము. మరి ఫ్రీ బస్ ఇస్తే దాంట్లో కొన్ని విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే ఫ్రీ బస్ ఇవ్వాలి. మరి మహిళల్లో కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అది వర్తిస్తుంది. మరి డబ్బున్న వాళ్ళని కూడా ఒకే కార్డుని కట్టడం చాలా దారుణమైన విషయము. ఈ ఫ్రీ బస్సు కారణంగా ఆటో కార్మికులు రోడ్డును పడే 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 పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి వీటిపైన నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం నారా చంద్రబాబు నాయుడు పునరాలోచన చేసి ఆటో కార్మికులకు కార్మికులకు ఉపాధి ఉపాధి భత్యం ఇవ్వాలని, దాంతో కారణంగా నిరుద్యోగ భృతి వెంటనే ఇవ్వాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులకు సరైన నిర్ణయం తీసుకోకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆటో కార్మికులకు అండగా నిలిచి పోరాడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శేష్ కుమార్, సిపిఐ పట్టణ కార్యదర్శి, కోడుమూరు.